అమ్మవారి ఆలయం సంతోరు గ్రామానికి మరి ప్రముఖ పీఠాధిపతులు మరి పుష్పగల పీఠాధిపతులు విజయం చేయడం చాలా ఆనందదాయకంగా భావిస్తున్నాం మరి అటువంటి వారు ఇప్పుడు ప్రస్తుతం జరిగేటువంటి శ్యామల నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో మరి మూడవలో ఈరోజు గుర్తింపు అనేది చాలా చాలా గొప్పగా ఉంటుంది మరి అటువంటి కానీ సమీప్రాంతానికి నుంచి ఈ ఆలయానికి వచ్చి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది మా అదృష్టంగా భావిస్తూ వారి స్వామివారిని తమ యొక్క అనుగ్రహ జడతి అనుగ్రహించారు జీవంత్రాయంత్రిత శ్రీనిత్యే బాఖ ప్రతిదినం కళ్యాణి వాది మోకతి ఎవరైతే వితంగ వాదన చేస్తూ ఉంటారో వారి నోరును అదుపులో పెట్టడం అంటే అదిగా మాట్లాడేటువంటి స్వభావాన్ని తగ్గించడం క్రూరంగా ఉన్నటువంటి రాజపాలకుల్ని శాంతపరచడంకటి క్షితిపతి వైశ్వా అగ్ని ప్రమాదాది మహా విపత్తుల నుంచి అమ్మవారు ఎప్పుడూ కాపాడుతూ ఉంటారు క్రోధి శామ్యత ఎప్పుడైతే అమ్మవారిని ఆరాధించేటువంటి వాళ్ళు ఎదురు పడతారు ఎంత క్రోధంలో ఉన్నటువంటి వాడైనప్పటికీ కూడా మనస్సు అంత శాంత స్వభావాన్ని ప్రార్థించుకుని క్రోధీ శాంతుర్జన సుజన దుర్మార్గుడైనటువంటి వాడు కూడా సౌమ్యమైనటువంటి స్వభావాన్ని పొంది క్షిప్రాణుగన్య కాబట్టి ఏదైనా సరే శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం కలిగిన మాతృస్వభావం క్షిప్రాణుగ గర్వీ భగవ గర్వంగా ఉన్నటువంటి వాడు గర్వభిగం చేయటం వాడికి జ్ఞానాన్ని తెలపడం ఆ గర్వ సంబంధమైనటువంటి వంటినీ కూడా ఒక విద్యగా చూపించటంలో అమ్మవారి యొక్క పాలమైనటువంటి దృష్టి చెప్పలేనటువంటి అనేది వచ్చింది వ్యాఖ్యానం ఎలా చేయొచ్చు కానివ్వండి ఎలాగైనా చేయొచ్చు కానివ్వండి గర్వీ గర్వతి అంటే గర్వము లేనటువంటి స్వభావం అమ్మవారి ఉపాసంలో భాగం సర్వమిచ్చ జగతి నేను అన్నిటికీ నాకు మించినటువంటి నేధాశక్తి లేదు అనుకునేటువంటి వారిని జనంగా చేయటం జడంగా ఉన్నటువంటి వారిని మేధాశక్తి సంపత్తితో నింపటం అమ్మవారి యొక్క అపారమైన కరుణ సర్వ పది యంత్రణ యంత్రిత బగళా ముఖ్య ప్రతిదినం కళ్యాణి నమ కాబట్టి అమ్మవారు నిత్యం స్త్రీనిత్య శ్రీ అంటే వేదము వేదముల యొక్క నిత్య స్వరూపమైనటువంటి ఏ కళ ఉన్నదో నిత్యము శ్రీ కళ వేద కళతో పూర్ణమై ఉండేటువంటి బగళాముఖి ప్రతిదినం ప్రతిరోజు కళ్యాణి కళ్యాణిభ్యం నమ లోన్ని కళ్యాణవంతమైనటువంటి గుణాలతో నింపుతున్న ఓ మాత మేము నమస్కరిస్తున్నాము అందులో ఈ నవరాత్ర సందర్భంగా మూడవ రోజు అనుకోకుండా అటు వెళుతున్నటువంటి వాళ్లను ఏదో ఒక మహాశక్తి మమ్మల్ని అటు పోనీయకుండా మేము పొందు నుంచి విజయవాడ వెళ్ళాలి పోనీయకుండా అమ్మవారు మా ఉపాసన అంగభూతంగా కూడా మఠంలో అనుస్మానం చేస్తున్నాం అందులో నవరాత్ర దీక్షల్లో కూడా ఉన్నాం ఈవేళ మూడవ రోజు గౌరీవర్గం చేస్తున్నారంటే బాబట్లో వచ్చాము అటు వారు వీరింటికి వస్తే మీరు ఇటు తీసుకొచ్చారు ఇటు తీసుకొని వచ్చిన వాళ్ళని మేము అటు పోవలసితే మళ్ళీ అమ్మవారు ఎలా పిలిచారు చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారి యొక్క శాస్త్రి ఇప్పుడున్నటువంటి కుమారులు అయినటువంటి శాస్త్రి గారిని అక్కడి నుంచి ఇక్కడ వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళు చూసాము ఇప్పుడు పగడం చూస్తాం అది క్రమం కూడా అలాగనే ఉన్నది మనకు మహావిద్యా క్రమం చూసిన షోడశి తర్వాత పగడం నాలుగు ఎనిమిది విద్యలుగా శాస్త్రం చెప్పబడుతుంది కనుక నాలుగు ఎనిమిది అంటే అద్భుతమైన సంఖ్య కాబట్టి అమ్మవారి మహామంత్రంలో ఏదైనా ఒక అద్భుత మంత్రం ఉన్నది అంటే అష్ట చాలి మహామంత్రం కూడా ఉన్నది ఆ మహామంత్రానికి సవర్ణాసన సంస్థిత మహాధ్యాన శ్లోకం అది విశ్వవిజయం నామక కవచమతో పూర్ణింపబడినటువంటి ఒక మహామంత్రోపాసన విద్యలన్నీ కూడా అందులో చెప్పబడి ఉన్నాయి కనుక అత్యద్భుతమైనటువంటి ఆ ధ్యాన శ్లోక సుందర రూపాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి అందరినీ కూడా అనుగ్రహిస్తున్న అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఎప్పుడు ఇలాగనే ఉండాలి ఈ దేవాలయ ప్రాంగణానికి ఇంత శక్తి ఉన్నది అది ఋత్విక్కులు వారి యొక్క మనస్సు పెట్టి అమ్మవారిని ప్రత్యేకంగా ఒక ఆత్మశ్రద్ధతో శ్రద్ధ అనేక రకాలు ఉంటాయి అందులో ఆత్మశ్రద్ధ అనేటువంటిది వారి యొక్క అమ్మవారిని చూస్తూ చెప్పేటువంటి వాక్యం ద్వారా అమ్మవారిని చూస్తున్న చూపులోనే మనకు అర్థమవుతుంది తన్మయత్వం మయత్వం తన్మయత్వం అక్కడ ఉండేది నేనే నాలో ఉండేది అమ్మవారి అనే భావనతో ఉన్నారు అయ్యా అయ్యథాస్తు మీకు ఇక యువ గారు పాది సమయం కాదు ఎవరిని మేము ఇబ్బంది పెట్టకూడదు అటువంటి సందర్భంలో కూడా దర్శనార్థం వచ్చాము అంటే మనకు ఉన్నటువంటి సమయంలో అతి తక్కువగా ఏర్పాటు చేసి మనకి ఇంత అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఇచ్చిన మీకు చంద్రమౌళీశ్వరుడు ఎప్పుడు కూడా తోడుంటూ మీ యొక్క మనోభిష్టాలన్నింటినీ నెరవేరుస్తూ ధార్మిక కార్యక్రమంలో మీ శక్తిని పెంచాలి అని నేను ప్రధాన మీకు ఆశీర్వచనాలు ఇస్తూ ఈ మాధ్యమం ద్వారా చూసేటువంటి వారందరికీ కూడా మరొకసారి శ్యామా నవరాత్ర సుభాశిష్యులను అమ్మవారి దర్శనపూర్వకంగా ఈవేళ అద్భుతంగా రూపంలో అమ్మవారిని అలంకరించారు అక్కడ అమ్మవారు బగడ అమ్మవారు కనిపించట్లేదు అష్టమ విద్య దాటి నవమ విద్యలోకి ప్రవేశించినటువంటి అష్టమ కళ దాటి పూర్ణమైనటువంటి కళలో ఉన్నటువంటి శ్యామ అమ్మవారు శ్యామల గడ ఇక్కడ గడ అక్కడ మల కాబట్టి ఈ యొక్క గమలము అనేటువంటిది ఏదైతే ఉందో అది రెండు వేరు కాదు యమలం యుగ్మం మామూలుగా మనము ద్వితీయం యమలం యుగ్మం తదా అని మనకు నానార్థాలు చెప్తూ ఉన్నాయి శ్యామ బగళ బగళ ఇద్దరు వేరు కాదు బగళా శ్యామ ఇద్దరు కూడా ఒకటే ఆ ముగ్గురు చింతజీవులైనటువంటి లక్ష్మీ కటాక్షానికి ఇద్దరిని ఉపాసిస్తే వచ్చేటువంటి పౌర్ణ విద్య కమల అందుకే శ్యామ బగళ కమలా చీవ త్రయోస్తు ఏక ఏకరూపిణ కాబట్టి ముగ్గురు కూడా దేవతలందరూ కూడా ఏక రూపంలో ఉండేటువంటి వారు వీరు సరస్వతి వీరు పార్వతి వారు సరస్వతి అందరూ అమ్మవారిని ఆరాధిస్తూ దిగ్విజయాన్ని పొందుతూ ఆరోగ్యాలతో నిష్ట కలిగి భారతదేశ గౌరవాన్ని కాపాడుతూ ఉండాలి ఇదే వాశిషుడు